మరి
అదే బయట పెట్టాలి, ఇంట్లో పెట్టాలి.
ఎవరు తీసిన మరి ఎప్పుడు మాత్రం నేను పుట్ట నేను పుట్ట అన్నారు.
వెనక జరుపు, ముందడికి వస్తే పడదు.
మీరు అంజలి వేసుకున్న బిడ్డ సౌడలమ్మో, ఆ అంజలి లోపల కర్ర పిండం ఉన్నవే సౌడలా సౌడలమ్మ. మీ అమ్మ కతకనూరు మంది అడవులు ఎంత విధమో, సౌరవ మంది కొడుకులు పుడితే ఎంత విధమో, నువ్వు ఒక్కదాని ఉన్నావమ్మ రామారాము.
శంకర,
రావమ్మ నాయి బిడ్డ సౌడాలమ్మ. 225 మంది పుడితే ఎంత విధమో, నువ్వు ఒక్కదాని పుడితే గంత విధము. నువ్వు కర్ర పిండము, నువ్వు మీ తల్లి పార్వతమ్మల పొట్ట లోపల మార్జలం పుట్టి మరి మార్జలం ఎత్తాలమ్మా
నాయనా శంకర, హస్తం లోపల హస్తం వేస్తేనే వచ్చిన వేదం చెప్తానంటావా?
బిడ్డ సౌడల.
వచ్చిన ఆపద కడతేర్పుమంటావా?
అవు
నాయనా శంకర, ఒకవేళ మా నాయనకేం ఆపద వచ్చిందో అని వెంటనే నేను ఆగ వేగిరంగా దొనుకున్న పట్టమోది పెట్టి నీ దగ్గరికి వచ్చిన, నీకు వచ్చిన ఆపద నాయనా సంగమయ్యో, ముందు పెట్టే పాదం వెనక వెనుక వేసిన పాదం ముందు పెట్టలేను, ఆడిన మాట తప్పలేను, అబద్ధం ఆడలేను, నీకు వచ్చిన ఆపద నేను కడనేర్పిపోతా తండ్రి రామ రామ.
నాయన
కడనేర్పిపోతానయ్యా జంగమయ్యో, నీకు వచ్చిన ఆపద ఏమిటంటావు నాయనో? నాయనా పరమేశ్వర, మా అమ్మ గర్భాన నేను పుట్టాలంటే నాయనా నాయనో, మా తల్లి కడుపులో నేను సంతోషంగా పుడతా గాని నాకు కూడా ఒకవేళ హస్తం లోపల హస్తం వేసి నేను కోరిన కోరికే నెరవేరుతానని చెప్పి హస్తముల్లా హస్తమయ్యరాదమా, వాగ్దానము నాకు ఇయ్యరాదా. రావయ్యా నా కన్న తండ్రి ఓ దేవా జంగమయ్యా, నాయనా పరమేశ్వర, హస్తములు హస్తమయ్య ఆడిన మాట తప్ప అబద్ధమాడలని చెప్పి నాకు వాగ్దానం ఇయ్య నాయనో. వింటావు వింటావు నాయనా సంగమా, మా తల్లి కడుపులో నేను పుడతగానే నేను కోరిన కోరిక నెరవేరుస్తానని నాకు మాట ఇయ్యాలి.
అన్నప్పుడు కనుకనే మీ ఎండికొండ మానవుడు ఏకాశిరాత్రి 72 కాయికాల దేవజంగమయ్య నాయన. పార్వతి గర్భాన ముట్టాలంటే మరి ఎప్పుడు మాత్రం అయితే దొరకొండ పట్నం లోపల దొరసాని మరి ఆవుల్లో పుట్టింది, ఆవుల్లో పెరిగింది అమ్మవారు సౌడులమ్మ. అస్తముల్లా అస్తమైతే అస్తమల్లా పంపబట్టినా
వస్తుంది కాదు.
రాఘవ.
అసమల్లా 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 మోపబట్టనా
స్వామి రామ రామన్న రామ రాఘవ రామన్న రామ.
అయినా సంగమయ్యా,
ఏంటవమ్మా
పొగ్గు చందు.
అస్తముల్లా అస్తమేసినోడు గిట్లనే చేస్తాడా? తెల్లంకలేసిన నువ్వు ఎగ్గొట్టి పోతావు నాయనో.
ఓ స్వామి రామ రామన్న రామ రాఘవ రామన్న రామ.
అస్తము లోపల అస్తమయ్యమంటే గిట్లేస్తావా నాయనా?
ఏమైంది బిడ్డ? గిట్లేస్తే ఏమైతుంది?
ఇట్లా ఎల్లంకలేస్తారా? ఎల్లంకలేస్తాను ఎగ్గొట్టి పోతారు. ఆ నాయనా శంకర, ఒకవేళ కనుక ఆడిన మాట తప్ప అబద్ధం ఆడదని నాకు మాట ఇచ్చినవరా నాయనా. నాయనా బొల్ల సంగపోడు ఆపదొస్తేనేమో కాళ్ళు పట్టుకుంటాడు, ఆపద తప్పినాక రాళ్ళు పట్టుకుంటావు నాయనో.
రాము
అయినా పరమేశ్వర, నిన్ను ఒక్కనాడు నమ్మేది కాదు. ఆపదొస్తేనేమో కాళ్ళు పట్టుకుంటావురా, ఆపద తప్పినాక రాళ్ళు పట్టుకుంటావు. ఒకవేళ శంకరుని తోటి నేను జయించాలంటే శంకరుని దగ్గర మా తండ్రి దగ్గర ఉన్న శక్తులు తీసుకోవాలి. 66 కాయికాలు 72 మిగతా సగభాగం పంచుకోవాలి. చేతిలోన ఉన్నది నాయన సంగమా,
చేతిలోనే ఉన్నది రా నాని జంగమ్మ,
అది ఏమిటి ఉన్నది రామము రామ.
అది ఏమి ఉన్నది నాని జంగమ్మ.
అయినా నీ మెడ లోపల ఉన్నాయి, ఎడమ చేతి లోపల ఉన్నది, కుడి చేతి లోపల ఉన్నది, అది ఏమిటి ఉన్నది?
రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ.
రామ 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 ఓ రామ.
ఆ చేతి లోపల ఉన్నాయి అవి ఏమిటి అయ్యా?
బిడ్డ బిడ్డ
బిడ్డ బిడ్డ బిడ్డ ఊర బిడ్డ బిడ్డ పిల్ల చవడాలా బిడ్డ కోడి చేతిలో నా బిడ్డ బరకది ఉన్నారా బిడ్డ కుడి చేతిలో నా బిడ్డ ఊరగ చూడము బిడ్డ చూడమల ఉంది బిడ్డ
బిడ్డ బిడ్డ బిడ్డ గౌడాలా నీవు ఎడమ చేతిలోనా బిడ్డ, కత్తున్నదా బిడ్డ, కుడి చేతిలోనా బిడ్డ, వర్గం శూలంబు బిడ్డ, శూలమల్ల ఉంది బిడ్డ.
అయినా పరమేశ్వర, ఒకవేళ కనుక త్రిశూలం ఉన్నదంటున్నావు, 66 కాయికాలు 72 బిర్దాములు అంటున్నావా?
అన్నమాట తప్ప బిడ్డ.
నాకు సగభాగం కావాలి. రామో రామ
రామ
రామ రామ రామ రామో రామ.
రామ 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 ఓ రామ
నాకు ఒకవేళ వరగ ముసలం నాకు కావాలి నాయనో.
రామ రామ ఓ రామ.
నీకెందుకు పోరి?
నాకెందుకంటవా నాయనా పరమేశ్వర, ఒకవేళ త్రిశూలమేమో నువ్వు ఉంచుకో, వరగ ముసలం నాకు ఇచ్చినట్టుకుంటే నా పేరు మీద ఒక పూజలు పుట్టేది ఉన్నది. కొత్త కలియుగం లోపల వరగము శూలం పట్టుకొని ఒకవేళ వీర వీరని వీర కాశాలు కట్టుకొని పుట్ట మీద ఒడుచుకునేది ఉంది నాయన.
ఏ
అరే అయిపోయింది.
ఓ నాయన సంగమయ్యా.
ఎప్పుడు మాత్రం ఫలం ఇచ్చిండు దేవ జంగమయ్య. మరి ఫలముల ఫలములు కలిపిండు. మరి కొడుకు మహేష్ యాదవ్ అయిన తండ్రి మరి ఎప్పుడు మాత్రమే మరి తూర్పుంట నర్సయ్య అపరాధం వెళ్ళిపోయిండు. ఇలా నాయన అన్నాడు, అమ్మో ఇలా మా నాయన మాకుంటే మాకెంత మోదుందిరా. అరే చిన్న చిన్న మొగ్గల్లారా సిరిమల్లె జాజి చిన్నబోయి ఉన్నారమ్మో సిరిమల్లె జాజు. అయ్యా ఏడయ్యా మీ తండ్రి ఏడి నరసయ్యా అమ్మా పోతున్నా నా ఈ కొడుక అయ్యా నా కొడుక మహేషు అయ్యా యమునొల్లు వచ్చినారు సిరిమల్లె జాజి ఎంబాడే
చిన్నబోయే ఉన్నారమ్మా మరమల్లే జాజి
అయ్యో పైలమాని చెప్పినాడు అయ్యా ప్రయాణమయ్యినాడు.
మరమల్లే జాజి.
అయ్యా దారి లేని తొవ్వనమ్మో సిరిమల్లె జాజి తొవ్వల్ల వట్టి ఇటు.
అరే చిన్న చిన్న మొగ్గల్లారా సిరిమల్లే జాజి, చిన్నబోయి ఉన్నారమ్మా మరమల్లే జాజి.
మరి ఎప్పుడు మాత అమ్మమ్మ మరి హలో హలో మన్మరాలు ఏమలమ్మ మరి ఎప్పుడు మాత అమ్మమ్మ మల్లమ్మ తరం దాటిపోయింది. మరి బిడ్డ కవితమ్మ మరి ఎప్పుడు మాత తల్లిలా మరి మల్లమ్మ తరం దాటిపోయానమ్మా.
మరి మరి మొగ్గు వడలేవు.
ఇంతాటి మందిలా నాగులో నాగన్న ఏది మీ తల్లి నాగులో నాగన్న. అయ్యా పోతున్నా బిడ్డ నాగులో నాగన్న నా బిడ్డ కవిత నాగులో నాగన్న.
నా బిడ్డ నాగులో నాగన్న, నా బిడ్డ కవితమ్మ నాగులో నాగన్న.
మరి కోడలు మరి ఎప్పుడు మాత్రం నరసమ్మ మరి మామ రాజయ్య తరం దాటిపోయినందుకు ఇవాళ మామ మాట్లాడాడురా. ఆ మామ మాకుంటే నాకెంత పోతుంటున్నమ్మో.
అరే చుక్కలాంటి సూర్యుడు మల్లన్న, అందమైన దేవుడు మల్లన్న.
చుక్కలాంటి సూర్యుడు
అరే చుక్కలాంటి సూర్యుడు మల్లన్న, అందమైన దేవుడు మల్లన్న.
హలో. అరే చుక్కలాంటి సూర్యుడు మల్లన్న, అందమైన దేవుడు మల్లయ్య.
ఏడి మీ మామ ఏడయ్యా రాజయ్య,
ఏడి మీ మామ ఏడాగనరాడు,
అయ్యా కోడల నరవసమ్మ నేనెళ్ళి పోతా ఉన్నా.
ఇంతటి మందిలోన ఏడగూడగనరాడు.
యా యమునోళ్ళు వచ్చినారు ఎంబడే ఉన్నారమ్మా.
ఇంకా ఎమినోళ్ళు వచ్చినారు ఎంబడల్లా పెట్టుకోబోయినా.
మనవడు మరి పెంటేష్ యాదవ్ అయినా మరి తాత రాజయ్య నాయనమ్మ లచ్చమ్మనమ్మో. గురిగింజ గురుమల్లెలో, గురిగింజ గురుమల్లెలో, ఏడయ్య మీ తాత ఏడి రాజయ్య గురిగింజ గురుమల్లెలో,
అరే గిరిగింజ గిరి మల్లెలు, గిరిగింజ గిరి మల్లెలు, ఎడ ఎమి తాత ఎడగానరాడు గిరిగింజ గిరి మల్లెలు.
గురిగింజ గురుమల్లెలో రాజయ్య గురిగింజ మురిగల్లెలో, యా ఏడి మీ తాత ఏడగానరాడు గురిగింజ గురుమల్లెలో.
అరే గిరిగింజ గిరి మల్లెలు.